మధురవాడ ఉమ్మడి కూటమి శ్రేణుల గెలుపు సంబరాలు. విశాఖ మధురవాడలో జీవీఎంసీ ఏడో వార్డు టీడీపీ సీనియర్ నాయకులు నాగోతి సూర్యప్రకాశరావు ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆరోగ్య కేంద్రంలో ఉన్న వృద్ధులకు, పేషెంట్లకు పళ్ళు, ఫలహారాలు పంపిణీ చేశారు. అనంతరం శ్రీనివాస్ నగర్లో గల శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి నూట అరవై నాలుగు కొబ్బరికాయలు కొట్టి గెలిచినందుకు మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సైకో జగన్ పరిపాలన అంతమయ్యి ఉమ్మడి కూటమి అధికారంలోకి రావడంతో మునుపటి కన్నా మా ఉమ్మడి శ్రేణులు మరింత ఉత్సాహంతో ప్రజా సమస్యలపై పనిచేసి ప్రజలు మన్ననలు పొందుతామన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ టీడీపీ పార్లమెంట్ కార్యదర్శి నాగోతి సూర్యప్రకాష్, టీడీపీ సీనియర్ నాయకులు పిల్లా వెంకట్రావు, రాష్ట్ర వాణిజ్య శాఖ కార్యదర్శులు పిల్లా నరసింగరావు, ఏడో వార్డు టీడీపీ అధ్యక్షులు కానూరి అచ్యుతారావు, సోంపాతుడు పోతిన ప్రసాద్, కోల్లి చిరంజీవి, పొట్టి అప్పారావు, పిల్లారాము, నాగోతి శివాజీ, ఏడో వార్డు గంటా ప్రతినిధి సోమిరెడ్డి రాజు, వెంకట్రావు, నాగోతి సత్యనారాయణ, జనసేన నాయకులు నాగోతి నాయుడు, పోతిన తిరుమలరావు, గూడెల కామేశ్వరరావు, పిల్లా శ్రీను, బీజేపీ నాయకులు పసుపులేటి వాసు, సురేష్, ఆటో శ్రీను మొదలగు వారు పాల్గొన్నారు.
మనకందరికీ కూడా మంచి రోజులు వచ్చినాయి. ఇబ్బంది అయితే ఏ కారణం కూడా ఇబ్బంది అయితే ఉండదు. ఈ సైకో ప్రభుత్వం పోయి సైకిల్ ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు మనకి మంచి మార్గాన్ని అందరం కూడా నడిపిస్తారు. అలాగే మరి ఈ ఐదు సంవత్సరాలు కూడా ఒక్క కనీసం ఒక రోడ్డు కానీ ఒక కాలువ కానీ కనీసం వేసే పాపం లేదు. ఎక్కడికో పోవసరం లేదు. ఈ నగరపాలెం రోడ్డే ఉంది. ఎప్పుడు ఇప్పుడు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఇది, కనీసం ఆ రోడ్డు కూడా వేయలేని పరిస్థితి. ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక పోలవరం ప్రాజెక్ట్ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మధురవాడ ప్రశాంత కనీసం ప్రశాంతమైన ఏరియాని చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. తాగడానికి నీళ్ళు తాగే తాగడానికి నీళ్ళు కూడా దొరికే పరిస్థితి కూడా కనబట్టలేదు. ఏదైనా మంచి మంచి పని అంటే ఒకటి ఏమైనా చేశారా? ఏది కూడా చేయలేదు. ఏదైనా అడిగామంటే వాళ్ళు తెల్లవారుజాము నాలుగు గంటలు తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో పెట్టేవారు. వాళ్ళు కేసులు పెట్టడం, వాళ్ళు చేసిన వ్యాపారాలు దెబ్బ కొట్టడం, ఇలాంటి మార్గాలు. అయితే ఎంతవరకు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. మాకు మాత్రం నాలుగో తారీఖుని స్వతంత్రం వచ్చినంత హ్యాపీగా ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు మాత్రం ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పెట్టావు.
ఆడవాళ్ళని నువ్వు దీన్ని సైట్లు సైట్లు తీసుకొని డెవలప్మెంట్కి ఆ రకం తీసుకొని వాళ్ళ మటుకి అమరావతి ఆడవాళ్ళు ఎంతమంది ఇబ్బంది పెట్టావు. ఐదు సంవత్సరాలు వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు ఉసురు తగిలే నువ్వు నాశనం అయిపోయావు, నువ్వు పతనం అయిపోయావు. ఇక నీకు ఇక్కడతో క్లోజ్, ఒక్కసారి అన్నావు కాబట్టి ఒకసారితో క్లోజ్ అయిపోయింది. ఈసారి మాత్రం నీకు నీకు ఛాన్స్ అంటే ఉండదు. చాలా ఇబ్బందులు పెట్టావు, వాళ్ళు ఉసురు తగిలి నువ్వు గ్యారంటీ పోయావు. ఈరోజు మేము నిజంగా చెప్తున్నాం, మంచి మార్గంలో మేము అందరం కూడా నడుస్తాము. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళు ముగ్గురు కూడా మంచి నాటకం మీద వాళ్ళిద్దరూ కూడా మమ్మల్ని బాగా నడిపిస్తారు. మేమైతే మంచి మార్గంలో మంచి పనులు చేస్తాం. మాకు గంటా శ్రీనివాస అదృష్టం కొలిది మాకు గంటా శ్రీనివాసరావు గారు మన భీమిలి నియోజకవర్గానికి రావడం మా అదృష్టం. మా అదృష్టం ప్రకారంగా ఏ పనులు ఉన్నా సరే ఆయన చెప్పితే చేయించే మన మనగాడని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎంత ఇబ్బంది అయితే లేదు. కానీ మధురవాడ ఏరియా అంత మాత్రం తాగడానికి నీళ్ళు కాదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ బోర్లు రెండు వందల అడుగులు, మూడు వందల అడుగులు, నాలుగు వందల అడుగులకి వెళ్ళినా సరే వాటర్ పడడం లేదు. ఈ తా తాగడానికి నీరు సమస్య మాత్రం ఖచ్చితంగా ప్రజలకు అందరికీ కూడా మేము సాయం చేస్తామని చెప్పేసి కూడా నిజంగా ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండేటప్పుడు నేనున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మంచి మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా ఉన్నందువల్ల నిజంగా ఆయనకి మంచి మర్యాద, మంచి పేరు, మంచి గౌరవం పెరిగింది. మా చంద్రబాబు నాయుడు గారు కూడా మోడీ నాయుడు గారు సెంటర్లో మంచి పేరు ఉంది. అందరం కూడా బాగుంటామని చెప్పి కోరుకుంటూ సభ
ప్రెస్ మీడియా వాళ్ళందరూ కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే ఈ విజయోత్సవ ర్యాలీలో భాగంగా మేము గతంలో తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా సీఎం అవ్వాలనే దృక్పథంతో ఈ వెంకటరమణమూర్తి గుడిలో పూజలు కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న నిన్నటి వరకు ముసుగు తెలియకుండా ఉన్నటువంటి ఎన్టీఆర్ ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా ఇవాళ పాలాభిషేకం చేసి మా పార్టీ పెద్దలు కార్పొరేటర్ గారు, వార్డు ప్రెసిడెంట్ అందరూ కూడా ఏకదాటిగా వచ్చి అన్నగారు కూడా మేము పుష్పమాలలు వేసి ఈ శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన పెద్దలు చెప్పినట్టు ప్రజా సమస్యల మీద మా టీడీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజా శ్రేయస్సు కోసం మేము పోరా ముందుండి పోరాడి చేస్తామని చెప్పి తెలియపరుస్తూ సెలవు.
చేశారు అయితే అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఏమీ లేవు.
వర్గం మధురవాడ ఏడో వార్డు నుంచి ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ యువతంతా ఉత్సాహంతో ఐదు సంవత్సరాలు జైలు నుంచి వస్తే ఎంత ఫీల్ అవుతారో ఆ ఆ టైప్లో ఉన్నారు.
అయితే కక్ష సాధింపు అయితే ఈ కక్ష సాధింపులో కూడా ఏమి కూడా ఎక్కడ కూడా ఏమి మంచి జరగలేదు. కొన్ని కొన్ని రోడ్లు చాలా ఉండిపోయాయి, కొన్ని కొన్ని డ్రైనేజీలు కూడా చాలా ఉండిపోయాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా అన్ని ప్రజలకు పూర్తి చేస్తారని చెప్పేసి మా గంటా శ్రీనివాసరావు గారి మీద మంచి నమ్మకం పెట్టుకున్నాం.
ఈరోజు చాలా ఆనందోత్సవంగా కొబ్బరికాయలు కొట్టడం గుడుల దగ్గర, తర్వాత ఎన్టీఆర్ విగ్రహాలు దండలేయడం, తర్వాత
మాకైతే మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ ప్రజలకు కానీ మొత్తం
హేమంత్, చిన్న లోగో డౌన్ చేయి,
కేకులు కట్ చేయడం అన్నీ
అందరూ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు,
చిన్న డౌన్ చేయి, ఒక్క సెకండ్
కూడా చాలా
అందరికీ కూడా
డౌన్ చేయి,
ఆనందంగా ఉండి
చేస్తారని చెప్పేసి తెలుగుదేశం
అలా ఉంచు.
ప్రతి ఏరియాలో కూడా కేకులు కటింగ్ అవుతున్నాయి, కేకులు కట్ చేసుకుంటున్నారు.
పార్టీకి కానీ బీజేపీ పార్టీ వాళ్ళకి కానీ, అలాగే ఉన్న పార్టీ వాళ్ళకి అందరికీ కూడా, ప్రజలకు అందరికీ కూడా నిజంగా ఆ సైకో పోయింది, సైకిల్ వచ్చింది.
ఈ ఐదు సంవత్సరాలు పడిన బాధలు మరి మీ అందరికీ తెలిసిందే, ప్రజలందరికీ కూడా తెలిసిందే.
చంద్రబాబు నాయుడు గారు మంచి మార్గంలో అందరినీ నడిపిస్తారు, మంచి మార్గంలో మనం అందరం నడుస్తాము, మనకి అందరికీ కూడా మంచి పనులు అవుతాయని చెప్పేసి కూడా మంచి ఆశ పెట్టుకొని ఆ చంద్రబాబు నాయుడు గారి మీద.
ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు కొడదామా, ఎప్పుడు ఖర్చు తీర్చుకుందాం అనే ఉద్దేశం మీద ఈ ఐదు సంవత్సరాలు బాధతో ఈ రోజు మొన్న నాలుగో తారీఖు విముక్తి కలిగిందని చెప్పుకోవాలి.
అయితే మోడీ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి మంచి అవకాశం కల్పించారు, కల్పిస్తున్నారు.
ఆ రోజే నిజమైన స్వతంత్రం వచ్చిన రోజుగా భావించారు అందరూ.
ఇంకా కల్పించడం వరకు ఉండాలి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అన్నీ కూడా మంచి జరుగుతుంది.
కానీ మా నాయకులు కూడా ఊహించలేదు ఇంత బంపర్ మెజార్టీతో ఇంత దీనిగా ఓటింగ్ అవుద్దని.
అందరం కూడా హాయిగా బాగా అందరూ ఆనందంగా ఉంటామని చెప్పేసి కూడా
వాళ్ళు కూడా ఏదో పోటాపోటీగా వస్తాయనుకున్నారు. ఈరోజు చాలా హైలైట్గా మరి ప్రజలు గుర్తించారు. గుర్తించి మరి అలాగే భీమిలి నియోజకవర్గంలో కూడా ఈరోజు గంటా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందడం మీ అందరికీ తెలిసిందే. అలాగే జనం కూడా ఆయన కూడా గంటా శ్రీనివాసరావు కూడా మీ అందరూ కూడా చెప్పాం, మీరేం భయపడడం పడలేదు, మీరు బా అత్యధిక మెజార్టీ అయితే మనకు వస్తుంది అనుకున్నాం. అదే టైంలో కార్యకర్తలందరూ కష్టపడి ఆ మెజార్టీ తెప్పించి రాత్రి ఒంటి గంట వరకు కూడా ఓటింగ్ చేసి అన్ని బూతుల దగ్గర తిరిగి అందరూ కూడా మధ్యాహ్నం కూడా ఎవరు భోజనానికి వెళ్ళకుండా ఓటింగ్ చేశారంటే దానిలో అర్థం చేసుకోండి. అంత మెజార్టీ కావాల్సింది. ఇక్కడ మెయిన్ వాటర్ సమస్య, వాటర్ సమస్య ఒకటి ఉంది. మరి అక్కడ తమ్ముడిగడ్డ అనే ఒక ఫారెస్ట్ ఏరియాలో కొంత చెరువు, ఆరు వందల యాభై ఎకరాల చెరువు గర్భం ఉంది. దాన్ని కొద్దిగా డెవలప్ చేస్తే మన ఏరియా, మన ఎండాడ, మధురవాడ అన్ని ఏరియాలకు కూడా వాటర్ సోర్స్ బాగా వస్తాయి. మరి అపార్ట్మెంట్స్ ఖర్చులు ఎక్కువ అవడం వల్ల వాటర్ కూడా టైట్ అవుతుంది. ఇప్పుడు బోర్లు కూడా లోతుకి వెళ్ళవలసి వస్తుంది. మరి ఇవన్నిటికి ఆ తమ్ముడిగడ్డ నీరు ఇప్పించమని గంట గారికి చెప్పాం. మరి అలాగే కొంత ఈ ఐదు సంవత్సరాలు డెవలప్ అవునాయి రోడ్లు కానీ, మరి రోడ్లు కాలువలు అలా ఉండిపోవడం వల్ల కాలువల వల్ల పందులు చేరడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ కాలువలు కంటిన్యూ చేసి ఆ పందులు లేకుండా చేస్తే కొద్దిగా ఆయురారోగ్యాలతో ప్రజలు ఉంటారని కోరుకుంటున్నాను.